Welcome to my channel Chandragoud 69. ఈ వీడియోని చివరిదాకా చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట నొక్కండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యక్షంగా, పరోక్షంగా వ్యవసాయం చేస్తున్న రైతు సోదర సోదరీమణులకు నమస్కారం.
మేము సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో భారతీయ కిసాన్ సంఘ్ శిక్షణ తరగతులు జరిగినాయి. వాటికి మరి ఆ శిక్షణ తరగతులల్లా మాకు తెలిసినంత వరకు వాళ్ళు పెద్దలు, రాష్ట్ర కమిటీ వాళ్ళు, అఖిల భారత నాయకులు వచ్చారు. వాళ్ళు కొంత సమాచారం మాకు శిక్షణ రూపంలో ఇచ్చారు. దాన్ని మేము పూర్తిగా అవగాహన చేసుకొని, అది మేము జిల్లా కమిటీ కాబట్టి, జిల్లా కమిటీ కార్యదర్శిని కాబట్టి, మేము మండల స్థాయి కమిటీలకు, కమిటీ సభ్యులకు, వాళ్ళు మండల కమిటీ వాళ్ళు గ్రామ కమిటీ సభ్యులకు పూర్తిగా అవగాహన కల్పించడం కోసం వాటి విధి విధానాలు, వాళ్ళ బాధ్యతలు, మరి భారతీయ కిసాన్ సంఘ్ ఆవశ్యకత, దాని అవసరము, అది రైతులతో ముడిపడి ఉన్నటువంటి సందర్భము, ఇవన్నీ మాకు శిక్షణ ఇచ్చారు. మేము వాటిని పూర్తిగా గ్రామాలలో గ్రామ కమిటీలకు, మండల కమిటీలకు శిక్షణ త్వరలో క్లాసులు అవి సమయం కేటాయించుకొని దిశానిర్దేశం చేయడానికి మేమంతా సన్నద్ధమవుతున్నాం.
ఇప్పుడు మీరు ఏంటంటే భారతీయ కిసాన్ సంఘ్ విధి విధానాలను ప్రజల్లోకి తీసుకుపోయి రైతులను చైతన్యపరచుతామని చెప్పి మీ ఆలోచన విధానం.
అవునవును.
ఓకే.
అయితే దానికే ఇప్పుడు ఏంటి, రైతులు గవర్నమెంట్ నుంచి పొందాల్సిన, సర్కార్ నుంచి పొందాల్సిన అవసరం ఏమున్నది? వాళ్ళు రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఈ పంట నష్టం గురించి కావచ్చు, ఇవన్నీ గవర్నమెంట్ వాళ్ళకి వాళ్ళ బాధలు, రైతు బాధలు, రైతుల బాధలు ఏ విధంగా ఉన్నాయి, వాటిని ఏ విధంగా పరిష్కరించుకోవాలి, ధైర్యంగా ముందడుగు పోవాలి, అధైర్యపడవద్దు. ఈ అకాల వర్షాలు ఈ మధ్యలో చాలా పడుతున్నాయి. రైతు సోదరులకు చాలా నష్టం వాటిల్లుతుంది. వాటిని ఉద్దేశించి వాళ్ళకు ఏ రకంగా వాళ్ళకు అది ఇవ్వాలి, అట్లనే ఈ చేన్లు కూడా పంట మార్పిడి పెట్టాలి, సేంద్రియ వ్యవసాయం సైడ్ పోవాలి. ఒకటే పంట పెట్టకుండా పంట మార్చి పంట పెడితే బాగా క్రాప్స్ వస్తాయి అనే ఉద్దేశంతో రేపు భవిష్యత్తులో వాళ్ళకు శిక్షణ ఇచ్చేటందుకు మేమంతా సన్నద్ధమవుతున్నాం.
నిన్న ఒక మీ రైతు సంఘం నాయకుడు గవర్నమెంటే ఈ రైతు బీమా కట్టాలి అని చెప్పి అంటుంది, దాని గురించి మీ ఆలోచన ఏందండి?
అవునండి, ఇప్పుడు ఇంతకుముందు ఫసల్ బీమా అని ఇట్లా ఇంతటి ఉండే, గవర్నమెంట్ క్రాప్ లోన్లకి వెళ్ళి కట్ చేసి గవర్నమెంట్ పే చేయడము, క్రాప్స్కి ఇన్సూరెన్స్ చేయడం అనేది ఉండే. గత ప్రభుత్వాలు దాన్ని రద్దు చేసి అవి లింకప్ చేసుకోకుండా అది లేకుండా పోయింది. ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఒకటే, ఏంటంటే ఈ రైతులకు, ప్రతి రైతుకు మీ దగ్గర డాటా మొత్తం ఉన్నది, ఏ రైతుకు ఎంత పంట పండుతుంది, ఎంత ఉన్నది, అదే ఏం పంటలు పండుతున్నాయి అని మీ దగ్గర డాటా ఉంది, వ్యవసాయ అధికారుల దగ్గర ఉంటుంది. వాటిని తీసుకొని ప్రతి రైతుకు గవర్నమెంట్ తరఫున అంటే కొంత ప్రీమియం చెల్లిస్తే రైతు బీమాకు చెల్లించినట్టు కానీ ఇంకా వేరే ఇతరత్ర చెల్లించినట్టుగా వీటికి కూడా చెల్లిస్తే ఇట్లాంటి అకాల వర్షాల వల్ల నష్టపోయినప్పుడు రైతులు బజార్న పడకుంటుంటుంది, రైతులకు బాధ పాడకుంటుంటుంది, వాళ్ళని ఎంతో కొంత ఆదుకున్నట్టుంటుంది, గవర్నమెంట్ కూడా భారం పడదు.
ఈ ఇన్సూరెన్స్ కడితే గవర్నమెంట్ని ఇలా అడగాల్సిన పని లేదు, ఇన్సూరెన్స్ సంస్థలని అడుగుతాం మేము అని చెప్పి అనేది మీ వాదన.
అవునవును, అవునండి. మేము అదే, మేము ఇద్దరికీ సేఫ్ అవుతుంది, ఇటు రైతు సేఫ్ అవుతాడు, అటు గవర్నమెంట్ కూడా పెద్ద భారం పడకుండా ఉంటుంది. అప్పుడు మన రాష్ట్రము సుభిష్టంగా ఉంటుంది అనే ఆలోచనతో మేము ఉన్నాం.
ఓకేనండి, thanks అండి. మీ విధి విధానాలను రైతులు Okay.
ధన్యవాదాలండి.
Please do subscribe. Subscribe చేసినందుకు ధన్యవాదాలు.